నమస్తే, VEGHA 9 కి స్వాగతం. 55వ వార్డులో గల 121వ రేషన్ డిపో నుండి మొంతా తుఫాన్ బాధితులైన మత్స్యకారులకు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన రేషన్ను రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ ఈతలపాక సుజాత చేతుల మీదుగా మత్స్యకారులకు రేషన్ అందజేశారు. వీరితో 55వ వార్డు టీడీపీ బూత్ కన్వీనర్లు గంట్యాడ వీరబాబు, దేవాల లీలావతి, ముంత సుధా, శరగడం చిన్నారెడ్డి, ఈశ్వర్రావు, డీలర్ చిట్టి తదితరులు ఉన్నారు. రేషన్ అందుకున్న వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
దూరంగా వెళ్ళండి, పర్లేదు.
వెనక్కే వెళ్ళు నువ్వు. గట్టెక్కి. మీరు ఇట్టండి. రాము ఇట్రా.
నమస్తే సార్, నా పేరు వాసుపల్లి రాము. నేను బోట్లో నుంచి పనిచేస్తున్నాను. మనకి మొన్న వచ్చిన తుఫాను వల్ల మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కొంచెం సఫర్ అయ్యారు. ఏంటి ఎలా చేద్దాం, మళ్ళీ హుదూదులాగా అవుతుందేమో అనేసి అనుకున్నాం. కానీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చేసరికి బాగా మనకి ముందుగానే మనకి విచారాన్ని తెలియజేశారు కనుక మనకి తగు జాగ్రత్తలు తీసుకొని ఉన్నాం. అలానే ప్రతి ఇంటికి కూడా మా యొక్క బాధితులు ప్రతి ఇంటికి కూడా మనకి మన తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులు మన సుజాత గారు, టీడీపీ సుజాత గారు చేతుల మీదుగా 50 కేజీలు రైసు అలానే ప్రతి ఒక్క రేషన్ కూడా మనకి అందించడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మా కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి నమస్తే అండి. మరి ఏదైతే ఈ మొందా తుఫాను వల్ల మత్స్యకారులకి రేషన్ పంపిణీ చేశారో మన ప్రభుత్వం నుంచి మీకు తెలుసు. మరి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారండి ఈ మత్స్యకారులు అందరూ కూడా, అలాగే వార్డు నాయకులు అందరూను. మరి ఏదైతే ఉందో 55వ వార్డులో 121 డిపో చిట్టిగారని, ఆ డిపోకి 34 మందికి మరి బాధ్యతలకి వచ్చిందండి మత్స్యకారులకి. ఈ 50 కేజీల రైసు, 1 కేజీ కందిపప్పు, కేజీ ఆయిలు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, అలాగే పంచదార, ఇవన్నీ కూడా మరి అందించారండి. నిజంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. ఎందుకంటే ఏదో ఒకటి వచ్చినా సరే అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత చక్కగా రైసు అవి అందించి అన్నీ చేశారు. వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఏదొచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు ముందంచగా తెలుసుకొని తుఫాన్ అయితేనేం గత హుదూదులోను కూడా అలాగే ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించారు. అది వైజాగ్ ప్రజలు మర్చిపోలేరు. అలాగే ఏదొచ్చినా సరే ఇలాంటి తుఫాన్లు ఎన్నో వచ్చాయి, ప్రతిదీ కూడా అండగా నిలబడి ముందంచగా జాగ్రత్తలు చర్యలు తీసుకొని అన్నీ కూడా ప్రజలకి ప్రాణ నష్టం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకొని అన్నీ కూడా సమకూరుస్తారండి. నిజంగా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మరి ఏది ఎవరికి కూడా ప్రజలకి ఏమీ అందేది లేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే మన ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరికి కూడా గడు పేదవారందరూ కూడా ఇబ్బందుల పాలు అవ్వకుండా ఆయన ముందుగా చూసి మరి 50 కేజీల బియ్యం అంటే మరి ఒక కుటుంబానికి ఒక 2 నెలలు ఒక ఇది కలిపినట్టే. అలాగే మరి బాధ్యతలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి మా తరపున మేము కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే చిట్టిగారి 121 డిపో చిట్టిగారు ఏదో ఒకటి వచ్చినా సరే వృద్ధులు కూడా ఇంటింటికి వెళ్ళి 60 సంవత్సరాలు పైబడి ఉన్న ముసలి వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి రేషన్ అందిస్తున్నారండి. ఇది గత వరకు అయితే వాళ్ళు వ్యాన్లు పెట్టారండి గత ప్రభుత్వంలోనే. ఆ వ్యాన్ల వాళ్ళు వచ్చి తీసుకోలేక రేషన్కి ఎంతో ఇబ్బంది పడేవారు. అలాంటిది ఇప్పుడు ఆ వ్యాన్లు తొలగించి ఇప్పుడు డిపో ద్వారాగా రేషన్ అందుకొని చాలామంది కూడా సంతోషం పడుతున్నారండి. ఎందుకంటే ఆ వ్యాన్ దగ్గరకు వచ్చి తీసుకోవాలి, టైమింగ్స్ ఉండేది. ఇప్పుడు అలా కాకుండా డిపోలో ఉంటే ఎనీ టైం ఎప్పుడు వచ్చైనా తీసుకోవచ్చు అని అందుబాటును పెట్టిన దగ్గర నుంచి ఇంకా ప్రజలు చాలా ఆనందదాయకం చేస్తున్నారు. అలాగే ఈ డిపోలోని ఏ ఒక్కటి వచ్చినా సరే హుదూద్లోనైతే ఇక్కడైతేనేమి ఈయన సేవలు చిట్టుగారు ఈయన సేవలు చాలా బాగా అందిస్తారండి. అలాగే కూటమి నాయకులు అయితేనేమి మా టీడీపీ బూత్ కన్వీనర్లు అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క డిపోలోను కూడా ఈ మొదా తుఫాన్లోని ప్రతి ఒక్కరు సేవలు అందించారండి. వారు కూడా ఈ బూత్ కన్వీనర్లు అందరూ వచ్చారు. అలాగే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ని మాకు మీడియా ద్వారాగా తెలియజేసినందుకు మీడియా మిత్రులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్తే అండి.